Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 28వ తేదీ 1వ నెల 25వ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనం చేరి ఉన్నాం. ఇక 25వ వచనం ప్రారంభం నెల జనవరి నెలలో దాదాపు 24 దినాలు సంపూర్ణంగా 25వ దినంలో ప్రభు మనల్ని చేర్చారు. ఇంకొక 4 days ఈ నెల సంపూర్ణమైపోతుంది. అనగా ప్రియులారా, దినములు గడిచిపోవచ్చున్నవి, క్షణములు దొర్లిపోవచ్చున్నవి, గంటలు గడిచిపోవచ్చున్నవి. కానీ మనం ఏ విధమైన భక్తి చేస్తున్నాం, ఏ విధంగా మార్పు చెందుతూ ఉన్నాం? ఆత్మీయతలో మార్పు చెందాలి, పరిశుద్ధతలో మార్పు చెందాలి, పరిశుద్ధతలో పరిపూర్ణులు కావాలి. ఎక్కడేసిన గొంగళి ఎక్కడే అని మనం ఏదో ఒక ఆచారబద్ధంగా భక్తి చేయకూడదు ప్రియులారా. ఇది ఆచారం కాదు, నూతన పరచబడాలి అనుదినం. ప్రభు సన్నిధిలో ఈ అనుదిన ఆహారం అని నేను ఎందుకు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఈ నామకరణం చేశానంటే, అనుదినము పరిశుద్ధాత్మ దేవుని దగ్గర ఓ మంచి సందేశాన్ని తీసుకొని మనము నూతన పరచబడాలి, బలపడాలి. ఈ ఆహారం తిని, ఈ ఆత్మీయ ఆహారము ఆత్మలో బలపడి ముందుకు సాగిపోవాలి. ఆగిపోయే వారంగా ఉండకూడదు విశ్వాస జీవితంలో. ఆగిపోయే జీవితము అది స్తబ్దత కలిగిన జీవితం. చాలామంది దేవుని నమ్మిన బిడ్డలు స్తబ్దత కలిగిపోయి ఉన్నారు, మెరుగుపడడం లేదు, భక్తిని విశ్వాసాన్ని మెరుగుపడడం లేదు. మేది బంగారమే అనుకుంటున్నారు. కొన్నాళ్ళకు బంగారం కూడా కళ తగ్గిపోతుంది. దాన్ని ఏం చేయాలా? కంసాల దగ్గరికి తీసుకెళ్ళాలి, దాన్ని మెరుగుపట్టాలి. అలాగే ప్రియులారా, మీరు పొందిన ఆత్మ, మీరు పొందిన విశ్వాసం, మీకున్న భక్తి, అది అనుదినము మీరు నూతన పరచబడకపోతే, అనుదినము మీరు దాన్ని సాధన చేయకపోతే ఆ భక్తిని నూతన కృపను మీరు పొందలేరు. ఆ దేవదేవుని దగ్గర నూతనమైన కృపలు, నూతన ఆశీర్వాదములు, నూతన దీవెనలు మనం పొందాలంటే అనుదినము మనల్ని మనం నూతన పరుచుకోవాలి. మంచిది ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహినిలో పరమగీతం గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో సొలొమోను రచించిన పరమగీతం అని రాయబడి ఉంది. కాబట్టి సొలొమోను గారి గురించి మనం కొన్ని విషయాలు ధ్యానం చేసుకుంటా ఉన్నాం 1వ రాజుల గ్రంథంలో. ఇప్పుడు 1వ రాజుల గ్రంథం 9వ అధ్యాయం అంతా కూడా సొలొమోను మహారాజు బలులు అర్పించడం, ఆ దేవుని ప్రార్థించడం, ఇజ్రాయేలీలకు ఆయన మహా గొప్ప శబ్దముతో ఆ దేవుని మహిమను గురించి వివరించడం తదితరాలన్నీ చాలా ఉన్నాయి. దాదాపుగా మనము కొన్ని విషయాలు మాత్రం టచ్ చేసాం. సరే, ఈ దినము 1వ రాజుల గ్రంథం 10వ అధ్యాయము 1 నుండి 13 దాకా మనం చదివినప్పుడు షేబాదేశపు రాణి ఇక్కడ సొలొమోను యొక్క ప్రసిద్ధి ఆయా ప్రపంచానికంతా పాకింది. ఆ దినముండే ప్రపంచానికి. ఈ షేబా దేశం అంటే ఇది దక్షిణ దేశం, ఇది ఉత్తర దేశం. ప్రస్తుతం యెరూషలేము ఉండేది. దక్షిణ దేశం నుండి ఆ ఉత్తర దేశానికి వచ్చారు. తూర్పు దేశం, సారీ, తూర్పు దేశం. మన భారతదేశం కూడా తూర్పు దేశమే. ఈ షేబా దేశము దక్షిణ దేశం. ఆ దక్షిణ దేశము నుండి పరివారముతో షేబాదేశపు రాణి యెహోవా నామమును గూర్చి సొలొమోనుకు కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థముగా గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను. ఈమె కూడా జ్ఞానవంతురాలే. అయితే అది ఈ లోక సంబంధమైన జ్ఞానం. ఆహా, అంత జ్ఞానే, అంత జ్ఞానవంతుడా? సరే, నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, వాటికి ఎలాంటి సమాధానం చెప్తాడో నేను చూస్తాను. ఆయన కీర్తిని వేవేల కొనియాడుతూ ఉన్నారు. ప్రపంచమంతా సొలొమోన్ మహారాజు యొక్క జ్ఞానాన్ని గురించి ఆయన యెరూషలేము దేవాలయం కట్టడం గురించి, ఆయన రాజనగర్ గురించి, ఆయన ప్రసిద్ధిని ప్రపంచమంతా కొనియాడుతుంది కదా, నేను కూడా వెళ్ళి చూస్తానని చెప్పి ఆయన్ని శోధించడానికి వచ్చిందంట. అంటే ఆయన జ్ఞానం ఎంతో తెలుసుకోవాలని. అంటే ఈమె కూడా జ్ఞానవంతురాలే, అంత ఈజీ కాదండి. షేబాదేశపురాణి మంచి జ్ఞానవంతురాలు. ఈమె గురించి ప్రియులారా ఇదే అంశము 1వ దిన వృత్తాంతములు 9వ అధ్యాయము 1 నుండి మనం చదివినప్పుడు సేమ్ 1వ రాజుల గ్రంథం 10వ అధ్యాయము 1వ వచనము నుండి 13వ వచనం వరకు ఏమైతే ఉందో అక్కడ కొంచెం విపులంగా కూడా 1వ దినవృత్తాంతాల గ్రంథంలో కూడా సేమ్ ఇదే రాయబడింది, చదవండి. 1వ దినవృత్తాంతం రెండవ దినవృత్తాంతాల గ్రంథం 9వ అధ్యాయం 1వ వచనం నుండి. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ షెబాదేశపు రాణి గురించి ప్రస్తావిస్తాడు ప్రియులార, శాస్త్రుల దగ్గర, పరిసయ్యుల దగ్గర. మత్తయి సువార్త 12వ అధ్యాయం 42వ వచనంలో, మత్తయి సువార్త 12వ అధ్యాయం 42వ వచనంలో, విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చెను. సొలొమోను జ్ఞానం వినడానికి దక్షిణ దేశపు రాణి, షేబా దేశపు రాణి భూమి అంతములు అంటే చాలా దూరము నుండి, దక్షిణ దేశము నుండి ఈ తూర్పు దేశానికి వచ్చింది. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు, అయితే మీరు నా జ్ఞానాన్ని వినడం లేదు. అక్కడ షేబాదేశపు రాణి అంటదండి, నీ దగ్గరుండే దాసులు ఎంత ధన్యులయ్యా, అనుదినము నీ జ్ఞానపు మాటలు వినే ఆ యొక్క అదృష్టం వారికి కలిగింది. నాకు కూడా ఇక్కడే ఉండి అనుదినము నీ జ్ఞానపు మాటలు వినాలని ఆశ ఉంది, కానీ నాకు ఒక దేశం ఉంది కదా, నేను ఒక రాణిని కదా, నేను వెళ్ళాలి. కానీ నాకంటే అదృష్టవంతులు ఎవరో తెలుసా? నీ దగ్గర పనిచేసే ఈ పనివారు, ఈ పరివారం నీ జ్ఞానపు మాటలు అనుదినం వాళ్ళు వింటూ ఉన్నారు. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, సొలొమోను జ్ఞానము ఎంత గొప్పదో ఇక్కడ మనం షేబాదేశపు రాణి మాటల్లో మనం తెలుసుకోవచ్చు. ఆమె గొప్ప పరివారముతోనూ, రాణి అంటే ఎలా వస్తుందండి, గొప్ప పరివారం, చాలామంది సైన్యంతో, గంధవర్గమును, విస్తారమైన బంగారమును, రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను. సొలొమోను దర్శనము చేసి తనకు తోచిన దానిని అంతటినీ బట్టి అతనితో మాట్లాడగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరము చెప్పెను. రాజునకు మరుగైనదేదియు లేనందున ఆమె ప్రశ్న వేసిన వాటన్నిటి భావము చెప్పెను. షీబారాణి సొలొమోను యొక్క జ్ఞానమును, అతను కట్టించిన మందిరమును, అతని బల్ల మీద ఉన్న భోజన ద్రవ్యములను, ఆయన సేవకులు కూర్చుండు పీఠములను, అతని ఉపచారులు కనిపెట్టుటను, వారి వస్త్రములను, అతనికి గిన్నె అందించు వారిని, యెహోవా మందిరమందు అతడు అర్పించు దహన బలులను చూసి విస్మయముందినదై ఆశ్చర్యపోతా ఉంది. ఆ పని వాళ్ళు ఏంటండి, ఆ గిన్నె అందించే వాళ్ళు ఏంటి, అసలు వాళ్ళు కూర్చునే బల్లలేంటి, ఎంత నగిషీగా, ఎంత హోందాగా, ఏ విధంగా ఉంది, ఆ భోజన పదార్థాలు ఏంటి, ఆ మందిరం ఏంటి, ఆ మందిర కట్టడం ఏంటి. రాజుతో ఇట్లనెను, నీ కార్యములను గూర్చియు జ్ఞానమును గూర్చియు దేశమందు నేను వినిన మాట నిజమే. అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలు నమ్మకై ఉంటిని. ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తలుచుకుంది. వాళ్ళు ఏదో సగం చెప్పారు నీ గురించి, నేను వచ్చి చూస్తే నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానికి బహుగా మించి ఉన్నవి. నేను కొంచెమే విన్నానయ్యా, ఎంత నీ భాగ్యం ఎంత గొప్పది, నీ జ్ఞానం ఎంత గొప్పది, నేను వినిన దానికంటే చాలా ఎక్కువగా నేను చూస్తూ ఉన్నాను అని చెప్తుంది ప్రియులారా. అందుకే యేసుక్రీస్తు ప్రభు కూడా సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని తను తాను ఆ శాస్త్రులకు పరిసయ్యులకు మత్తయి సువార్త 12వ అధ్యాయం 42వ వచనంలో ఈ షేబాదేశపు రాణి గురించి ప్రస్తావిస్తూ, విమర్శ దినమందు ఆమె నేరారోపణ చేస్తుందిరా. జ్ఞానం వినడానికి, జ్ఞానం నేర్చుకోవడానికి, జ్ఞానాన్ని శోధించడానికి ఎక్కడో భూమ్యాంతముల నుండి ఆమె యెరూషలేముకు వచ్చింది. కానీ ఇదిగో నేను మీ దగ్గరికి వస్తే జ్ఞానయుక్తమైన మాటలు మీరు వినడం లేదు, మీరు కన్నులారా చూస్తున్నారు కానీ వాటిని గ్రహించడం లేదు. విమర్శ దినమందు షేబాదేశపు రాణి మీ మీద నేరారోపణ చేస్తుంది. సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ప్రస్తావిస్తాడు షేబాదేశపు రాణి గురించి, సొలొమోను గారి గురించి, ఆయన ప్రఖ్యాతి గురించి. కాబట్టి ప్రియులారా, దేవుడు ఆశీర్వదిస్తే ఈ విధమైన ఆశీర్వాదాలు అంట. దేవుడు చెప్పాడు కదా, నీ అంతటి జ్ఞాని ఇంకా పుట్టబోడు, ఇంకా ఉండడు అని. మరి ఆయన్ని ప్రశ్నలతో తికమక పెట్టించి ఆయన జ్ఞానాన్ని పరీక్ష చేయాలంటే లోకంలో ఎవరి వల్ల ఉంది? ఎవరో షేబాదేశపు రాణి గురించి మనం చదివినప్పుడు ఆమె చాలా జ్ఞానవంతురాలు, she wise lady. అంటే నాకంటే జ్ఞానవంతుడు ఆయన ఉన్నాడా, వెళ్ళాలి, నేను శోధిస్తా, నా ప్రశ్నల చేత తికమక పెడతా అని వచ్చేది. చివరికి ఏమైంది? ఒప్పుకుంటుంది, అయ్యా నేను విన్నది సగమే, నేను చూసిన తర్వాత నీ జ్ఞానం ఎంత గొప్పదో, నీ వైభవం ఎంత గొప్పదో, నీ యెరూషలేము దేవాలయం ఆ కట్టడం ఎంత గొప్పదో కన్నులారా చూసిన తర్వాత నేను ఆశ్చర్యపోతూ ఉన్నాను అని సొలొమోన్ మహారాజుతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు దీవిస్తే ఈ విధమైన ఆశీర్వాదాలు నీకు వస్తాయి. జ్ఞానం తక్కువగా ఉందా? ప్రియ చదవరి, ప్రియ స్టూడెంట్స్, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళారా, ఉద్యోగ అన్వేషణలో ఉన్న బిడ్డలారా, దేవుని దగ్గరికి రండి, ఆయన దగ్గర మోకాళ్ళుని ప్రార్థించండి, దేవుడు మీకు జ్ఞానం దయచేస్తాడు. అసలు సొలొమోను గారే చెప్తాడు, అసలు జ్ఞానం అంటే ఏంటంటే, జ్ఞానానికి నిర్వచనం, what is the knowledge? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము అని రాస్తాడు ఆయన సామెతల గ్రంథం. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, మీరు జ్ఞానవంతులుగా మార్చబడతారు, మీరు అనుకున్న ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటారు. మొట్టమొదటిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి.
రేపటి దినం మరలా ప్రియులారా ఈ షేబా దేశపు రాణి గురించి ఈ ప్రస్తావనలు మరలా రేపు ధ్యానం చేసుకుందాం. మనమైతే దేవుని ఖ్యాతిని కీర్తిని కొనియాడే బిడ్డలముగా మనల్ని మనం పరిశుద్ధపరచుకొని, నేను మొదటి మాటగా చెప్పినట్లుగా అనుదినము నూతన పరచబడాలి. స్టాగ్నేషన్ అయిపోకూడదు, ఆగిపోకూడదు, సాగిపోవాలి. సాగిపోవాలంటే బలం కావాలి. బలం కావాలంటే అనుదిన ఆహారాన్ని వినండి, దేవుని వాక్యాన్ని చదవండి. అనుదినము మీకోసం పంపబడే అనేక మంది దైవజనులు యూట్యూబ్ ఛానల్లో మీరు సెర్చ్ చేస్తే అనేక మంది దైవజనులు ఏ రకమైన రుచి కావాలో ఆ రకమైన రుచికరమైన వంటలు చేసి మీకు అందిస్తుంటే తినడానికి బద్ధకం అయితే ఎట్లా? తినండి, శక్తి పొందండి, సాగిపోండి, విశ్వాస జీవితంలో బలపడండి. అనుదినము నూతన పరచబడి ఆ దేవదేవుని భక్తిలో కొనసాగుదుము కాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమ ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం మీ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. Hallelujah, hallelujah. Praise the Lord.